Hi hello friends, welcome back to my channel Mounika Reddy. నేను ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి పొదినా రైస్ చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉంది: గుప్పెడు పుదీనా, అల్లం కొద్దిగా, వెల్లు ఉల్లిపాయలు, చెక్క, లవంగం అండ్ యాలకుబుడ్డలు, పచ్చిమిరపకాయలు, ఫైనల్గా కొత్తిమీర. ఇప్పుడు కొత్తిమీరని తీసుకొని పుదీనాలో వేసుకుందాం. ఆ తర్వాత అల్లం కొద్దిగా, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి ఇవి మొత్తం వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేసే ముందు కొద్దిగా కొబ్బరి వేసుకుందాం తురుము. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్నాక చూడండి ఇలా మిక్స్ అయిపోయింది. ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అది వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకొని ఆ తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. యాలకలు, చెక్క, లవంగం వేసుకొని అండ్ ఫైనల్గా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని పల్లీలు, కొద్దిగా జీలకర్ర బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని గోల్డ్ కలర్లో రావాలి. మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకా చిటికెడు పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పేస్ట్ చేసుకున్నది వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఆ వాటర్ కొద్దిగా ఇంకిపోయిన తర్వాత కొద్దిగా రైస్ వేసుకొని కొద్దిగా రైస్ వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా పుదీనా వేసుకొని గార్నిష్ చేసుకోవడమే అండి. మా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది, గుమగుమలాడుతుంది. మీరు ఇలా మా వీడియోస్ చూసి మీరు ట్రై చేసి కామెంట్ రూపంలో మాకు తెలపండి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.